గోకుల ఫకీరు లేను ఆ గోకుల ఫకీరు లేను మనకు ఆ గోకుల ఫకీరు లేను గోకుల ఫకీరు లేను ఆ స్థానమునకు ఆ గోకుల ఫకీరు లేను. ఏ అంబరమంటే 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 జంబర యాముడు అంబర కిరీటం మెరిసిపోవగా. ఏ అంబరమంటే ఏ అంబరమంటే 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 జంబర యాముడు అంబర కిరీటం మెరిసిపోవగా. ఏయ్ ఆహా ఏ భూమి ఎప్పుడమయ్యా ఆ భూమి ఎప్పుడమయ్యా భూమి ఎప్పుడమయ్యా భూమి ఎప్పుడమ్మయ్య ఎక్కడ మనకే పడిపడి రాజుల బెదిరిపోవగా. ఏ ఆటికమనమయ్యా ఆ ఆటికమనమయ్యా ఆటికమనమయ్యా ఆటికమనమయ్య కోటి రకాంతుల మేడ రత్న కిరీటధారుడే. ఓ రా మహామంత్రి.
తిన్నానా నేను తిన్నానా మీ అవ్వ సొమ్మేమన్నా తిన్నానా? ఒరే తిన్నానా నేను తిన్నానా మీ అవ్వ సొమ్మేమన్నా తిన్నానా? వాళ్ళ అక్క సొమ్మేమన్నా, వాళ్ళ తాత సొమ్మేమన్నా, వీళ్ళ పెదనాయన సొమ్మేమన్నా తిన్నానా నేను తిన్నానా మీ అవ్వ సొమ్మేమన్నా తిన్నానా? పదివేలు వందలయ్యా.
సుఖీ బాబా, నిన్ను నూరేళ్ళు చల్లగా వర్ధిల్లవయ్యా మహామంత్రి.
ఆహా, మంచిది మహాత్మా.
మహామంత్రి, మాట మాత్రమునా నేను ఈ యొక్క ఆశ్రమమునకు చేరవచ్చు కదా.
అప్పా. ఆహా. ఆహా. అవును.
అయినను నా యొక్క పల్లెపట్నము కులగోత నా మగధము నీకేమో తెలుసున్నదా?
అయినా ఆహా, నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగే తెలిపదని విని ఆలకించవయ్యా.
సరే.
వినరా భారత వీర కుమార వివరమ్మ తెలిపదను అని.
చక్కగా నా వివరింపదల పేద మందిర శేఖరుడా. చక్కగా నా వివరింపదల పేద మందిర శేఖరుడా. పరమట రాజ్యము గోలకొండయ్య రాజ్యమెలోను గోలకొండ పరిపాలన చేసే గోకుల పకీరు. మహామంత్రి, నాది పరమట యొక్క దేశంలో వంటి
మహారాజా, ఆహా, వేలినటువంటి
గోలకొండ మాది.
గోల్కొండ రాజ్యం.
అట్టి గోలకొండ ప్రభావం గోగుల పక్కిన నేను.
ఆహా, అలాగేనయ్యా.
అయ్యా మహామంత్రి, అదినిగాక ఇంకొంత విని ఆలకిచ్చు.
ఆ అదివునుగాక అలాగేనయ్యా.
వినరా భారత వీర కుమార వివరమ్మ తెలుపదను నీకు. చక్కగా నా వివరింపదల పేద మందిర శేఖరుడా. పన్నెండు స్తంభాల మసీదు కలిగిన గోకుల పక్కీరు. పన్నెండు స్తంభాల మసీదులో నేను పుట్టినారా మంత్రి. అవురా మహామంత్రి, మా యొక్క గోలకొండలో మాకు పన్నెండు స్తంభాల మసీదు కలదు.
మహారాజా, గోల్కొండలో పన్నెండు స్తంభాల మసీదు.
అటువంటి మసీదు ఎందున నేను జన్మించినయ్యా.
ఆ అలాగేనయ్యా.
ఆయనను అటువంటి మసీదులో నేను ఎటువంటి విద్యాభ్యాసం చేసింది నీకు తెలిసినా?
ఆ ఆహా, అలాగనే తెలిపవయ్యా.
అలాగైతే తాళకిచ్చవయ్యా.
సరే.
వినరా భారత వీర కుమార వివరమ్మ తెలుపదను నీకు. చక్కగా నా వివరింపదల పేద మందిర శేఖరునా. మూడు పుట్ల పురాణ మధ్య విన గోకుల పక్కీరు. ఆరు పుట్ల రా అరవ మధ్య విన గోకుల పక్కీరు. ఏడు పుట్ల ఏకాంత మధ్య విన గోకుల పక్కీరు. తొమ్మిది పుట్ల తురక మధ్య విన గోకుల పక్కీరు నేను. ఏ పది పుట్ల పంచాంగ మధ్య విన గోకుల పక్కీరు. అల్లా మల్లా నాలుగు వేదల చదివిన పక్కీరు నేను.
నాలుగు వేదాలు చదివిన ఫకీరో నేను.
అయ్యా మహామంత్రి, అటువంటి గోలకంలో మూడు పుట్ల పురాణము, ఆరు పుట్ల అరవము, ఏడు పుట్ల ఏకాంతము, తొమ్మిది పుట్ల తురకము, పది పుట్ల పంచాంగం చదివిన ఈ యొక్క గోగుల పక్కిరయ్య నేను.
మహారాజా, గోలుకొండలో మూడు పుట్ల పురాణము, ఆరు పుట్లు అరవము, ఏడు పుట్ల ఏకాంతము, తొమ్మిది పుట్ల తురకము, ఆహా అలాగేనయ్యా.
అటువంటి విద్యలలో ఎటువంటి మనగాడైంది నీకు తెలిసినా?
ఆ తెలపవయ్యా.
అలాగే తాలకిచ్చవయ్యా.
సరే.
వినరా భారత వీర కుమార వివరమ్మ తెలుపదాను చక్కగా నా వివరింపదల పేద మందిర శాఖలోన నా బిడ్డలలో బల్లె బుద్ధమ్మ తోడై ఒకళ్ళ పకీరు, నా చదువులలో సాహసమ తోడై ఒకళ్ళ పకీరు, ముందర తంతర విద్యలలో ఉన్న ముద్దుల ఆ ముద్దుల ఆ ముద్దుల మనగాడే.
మంత్ర తంత్ర విద్యల పల బుద్ధిల మనగాడే నేను.
అయ్యా మహామంత్రి, అటువంటి విద్యలలో విద్యలలో బుద్ధిమంతుణ్ణి, చదువులలో సాహసమతుణ్ణి, మంత్రతంత్ర విద్యలలో చాలా ముద్దుల మనగాడయ్యా నేను.
మహారాజా, విద్యలలో బుద్ధివంతుడు, ఆ సాహసవంతుడు, ఆహా మంత్రతంత్రాలు కూడా నేర్చినావు, అందుకే నీ అవతారాలు.
అవును. ఏయ్, మా యొక్క నవాబు దర్బారులో ఇలా ఉంటుంది మా యొక్క అవతారం.
ఓహో, గోల్కొండ వెళ్తా అన్నారు.
అవునయ్యా మహామంత్రి.
విద్యాభ్యాసము మంత్రాలన్నీ నేర్చుకొని మీ అవధి చీర గుట్టించుకో.
అవును. అవునయ్యా. ఏ ఎవరిది మా ఎవరిది? ఏయ్ చూడు
మన డ్రామాలు ఇచ్చిండేది కదా.
మహామంత్రి, అలాంటి మేము వాడము.
బంగారు అంచా.
అవును, చూసినావా?
ఓహో,
ఏ కానీ పీక్కున్నాడు, ముట్టుకోకూడదు మానవా?
ముట్టుకోకూడదేం మేము. ఆహా,
ఏ ఛీ మహామంత్రి, మాలాంటి ముస్లిమ్స్లు మీరు తాకూడదు.
కాదు అంచు బంగారు తాకూడదా?
అవును, మీరు ఏ మీరు స్నానం చేసిండ్రు,
ఎలా మీకేందన్నా? ఓహో, మీరు
మేము స్నానం చేస్తాం, ఐదు సార్లు నమాజ్ పోతాం.
రోజుకో?
అవును.
ఓహో, అందుకు మేము ముట్టుకోకూడదా?
అవునయ్యా మహామంత్రి.
మేము ఐదు సార్లు ఐదు సార్లు కాదా?
ఇంకేమే?
అన్నా ఏమో బుద్ధి పుడితే సంవత్సరానికి ఒకనాడు గోవింద అనేది.
ఏ అదే మీ లక్షణము. మా యొక్క ముస్లిం దర్బారు నిద్ర లేస్తంట్లే స్నానం చేసి ఆ తర్వాత మసీదుకి వెళ్ళి మా యొక్క దేవుణ్ణి కొలుచుమయ్యా మేము.
స్నానం చేసి ఓహో నమాజ్ చదువుకొని మళ్ళీ వస్తా అంటారు.
అవును. అవునయ్యా మహామంత్రి.
అంత బాగుండదు కదా చీర కొట్టి అలా కొట్టించుకోండి.
ఛీ! ఏ ఎవరు జరగొడ్డా?
ఎవరైనా డ్రామాల పట్టు చీర ఇస్తే ఈయన మగానే పెట్టుకుంటాడు.
ఇంకా ఎవరికైనా చెప్పు. ఛీ! ఏయ్ మీలాంటి వాళ్ళకి చెల్లది, మాలాంటి నవాబు వారికి ఏమి తక్కువ మాకు.
తేడా సరే సరేలే, సరేనప్పా.
మహామంత్రి, అయినను పూర్వము ఆ యొక్క బ్రిటిష్ కాలంలో, ఆ యొక్క నవాబు కాలంలో మీ ముగ్గురు త్రిమూర్తులము.
అయినను కాలములో త్రిమూర్తులు ఎవరెవరు?
అవును, అల్లా పక్కీరు, వర్ధన పక్కీరు, ఈ యొక్క గోలకొండ వేలే గోగుల పక్కీరు.
అల్లా పకీరు, వర్ధన పకీరు, ఆహా, గోగుల పకీరు, ఆ,
మేము ముగ్గురు త్రిమూర్తులమయ్యా. మా ముగ్గురు కలిసి అగ్నిస్తంభ, వాయుస్తంభ, ఇంద్ర మహేంద్ర చేస్తే మూడు రెక్కపక్ష గుర్రాలని మా యొక్క గోలకొండ గేలో మేము బంధించున్నాం.
ఆహా, అగ్నిస్తంభ, ఆ, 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 రెక్క పక్షులు బంధించి ఉన్నారు.
అవునయ్యా.
ఆ, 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 ఆహా,
అందులో రెండు వెళ్ళిపోయినాయి. ఒక్కటి మాత్రము మా యొక్క కట్టుకు లోబడి ఒక గుర్రం పిల్లను మా యొక్క మంత్రతంత్ర విద్యలచే బంధించున్నాము.
ఆ, ఓహో, ఆ,
దానిని ఈ యొక్క రాజ్య పరిపాలనలో కొనేవారు ఎవరైనా ఉన్నారా?
ఆ. ఆ గుర్రం పిల్ల అంటున్నావు, అది ఎటువంటి అందచందములు కలిగి ఉందయ్యా?
అవునయ్యా. అలాగే తెలుపుతా, ఆలోకించవయ్యా.
సరే.
వినరా భారత వీర కుమార, వివరమ్మ తెలుపదాను నీకు. చక్కగా నా వివరింపగల పేద మంత్రి శేఖరుడా. చూసే దానికి చిన్నగున్నది పంచా కళ్యాణి.